నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మిమ్మల్ని వర్చువల్ టూర్కి తీసుకెళ్తున్నానండి త్రూ మా వీడియో. ఈరోజు మేము యాదగిరి గుట్టకు అలాగే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్తున్నాం అనమాట. మా అమ్మ, మా చెల్లెలు వాళ్ళ ఫ్యామిలీ, మా అక్కయ్య ఫ్యామిలీ, అలాగే మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాం రెండు కార్లలో.
క్యూటీ మా పాప క్యూటీ.
పాప అనుకుంటారు ఇప్పుడే లేచి వన్ అవర్ అన్నారు.
స్మైల్ చేయాలి, అట్లా చేయొద్దు.
మమ్మల్ని వెళ్ళని ఏంటి?
Railway station Warangal
train ఇంత దూరం ఉంటుందా? ఒక టాటానికి అంత దూరం లేదు.
నుంచి ఇప్పుడు వెళ్ళాలా? Hi Shreyas, hi, good morning.
hi, Good morning.
ఎక్కడికి వెళ్తున్నారు?
అది గిరిగుంట.
పిల్లల్ని ఎర్లీ మార్నింగ్ నిద్ర లేపామన్నమాట. అందుకని మా పాప మళ్ళీ పడుకుంది. మేము అరౌండ్ సెవెన్ థర్టీ వరకు అయితే టెంపుల్కి రీచ్ అయిపోయాము మా ఇంటి దగ్గర నుంచి. సెవెన్ థర్టీకి మా ఇంటి దగ్గర నుంచి అయితే మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి యాదగిరి గుట్టకి, చాలా దగ్గర. త్రూ ఘట్కేసర్ నుంచి మేము వెళ్ళిపోవచ్చు, ఈజీగా అయిపోతుంది మాకు. సో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే మేము చేరుకున్నాము. అందుకని చెప్పి నేను మార్నింగే లేచి రెడీ అయిపోయి మేమందరం వెళ్ళాము. ఇక్కడ నుంచి చూస్తే గుడి చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఎక్కువ జనాలు లేరు అన్న అనుకున్నాం అనమాట మేమైతే, ఎందుకంటే రోడ్లపైన వెహికల్స్ కానీ ఏవీ లేవు. సో అంత ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎవరు లేరు అని. బట్ వన్స్ మేము టెంపుల్కి ఎంటర్ అయిన తర్వాత రష్ని చూసి నిజంగా నేను షాక్ అయితే అయ్యానమాట. అంతమంది రష్ ఉన్నారు టెంపుల్ దగ్గర, చాలా ఎక్కువ మంది. సమ్మర్ that weekend అయితే ఉండి ఉంటారు అని ఎక్స్పెక్ట్ చేశాను నేను, కానీ మేము వెళ్ళింది మండే రోజు కాబట్టి ఎక్కువగా రష్ లేరు అనుకున్నాను. అండ్ రోడ్లపైన కూడా ఎవ్వరూ లేరు, అసలు లేరు అనుకున్నప్పుడు ఇంతమందిని చూసిన తర్వాత దర్శనానికి ఎంత టైం పడుతుంది అని నిజంగా అనిపించింది. ఎందుకంటే పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాము కాబట్టి దర్శనం త్వరగా అయితే బాగుంటుంది అని మనకు కూడా అనిపిస్తుంది కదా. అలా లేట్ అయిపోతుంది అనుకున్నాం, కానీ చాలా తొందరగా మేము స్పెషల్ దర్శనం తీసుకొని వెళ్ళాము. సో దర్శనం అయితే బాగా జరిగింది. స్వామివారిని, అమ్మవారిని అందరినీ దర్శనం చాలా మంచిగా జరిగిందండి. నిజంగా ఏడేడు జన్మల పుణ్యం నిజంగా దేవుడి గుడిలో మనము ఇలా టైం స్పెండ్ చేయడం.
మేము రీచ్ అయిన తర్వాత వన్ అవర్లో అయితే మాకు దర్శనం ఫినిష్ అయిపోయిందనమాట. చాలా బాగా జరిగింది. తర్వాత అక్కడ బయట గుడి దగ్గర చీరలు అమ్ముతున్నారండి. అమ్మవారికి పెడతారు కదా, ఆ చీరలు అమ్ముతున్నారు. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి చీరలు కూడా బాగున్నాయి. అందులో నుంచి అమ్మ అయితే ఒక చీర సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత పిల్లలు మేము అందరం అక్కడ కాసేపు కూర్చున్నాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ హరి హరి లేచి వచ్చేసాం కాబట్టి కొద్దిగా టైం తీసుకొని కూర్చుందామని చెప్పి కూర్చున్నామండి. దర్శనంకి ఎంత తక్కువ టైం పట్టిందో పిల్లల్ని హ్యాండిల్ చేయడానికి అంత ఎక్కువ టైం పట్టింది. త్రీ ఫోర్ డేస్ నుంచి నేను సిక్ ఉండడం వల్ల మా ఆయన కంప్లీట్గా నాతోనే ఉన్నారు, హెల్ప్ఫుల్ హెల్ప్ చేసుకుంటూ. పాపం ఆయన సిక్ అయిపోయారు ఫైనల్గా. నాకు చాలా బాధ అనిపించింది. బట్ ఆఫ్టర్ దర్శనం ఆయన రిఫ్రెష్ అయిపోయారు, మేము కూడా చాలా బాగా జరిగింది. చూడండి ఎంతమంది ఉన్నారు టెంపుల్ దగ్గర. అండ్ ఎర్లీ మార్నింగే ఇంతమంది ఉన్నారు అంటే ఈవినింగ్ ఇంక ఎక్స్పెక్ట్ చేయకూడదు, అంతమంది ఉంటారు. అండ్ మమ్మీ మమ్మీ అయితే ఫుల్ ఖుషీలో ఉన్నారు. ముగ్గురు ఆడపిల్లల్ని పెంచి పెళ్ళిళ్ళు చేసి పిల్లల తర్వాత ఆ పిల్లల్ని చూసుకుంటూ ఇంకా ఎక్కువ మురిసిపోతున్నారు. తనకి మనవళ్ళు మనవరాలంటే చాలా ఇష్టం. అండ్ హ్యాపీగా అయితే దర్శనం ఫినిష్ చేసుకొని మళ్ళీ మేము స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాము. కాసేపు అలా బయట నిల్చొని పిల్లల్ని ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ, టఫెస్ట్ టాస్క్ అనమాట పిల్లలందరినీ ఒకే దగ్గర అసెంబుల్ చేయడం, వాళ్ళని ఎక్స్ప్రెషన్స్ స్మైల్ ఎక్స్ప్రెషన్స్ తీసుకురావడానికి. ఆరుగురు పిల్లలుంటే ఆరుగు రకాల ఎక్స్ప్రెషన్స్, అందులోకి ఆటలు. నా కూతురు చూడండి, బాబు టీషర్ట్ పైన ఇలా పైకి కిందికి అంటే కలర్స్ చేంజ్ అయ్యే లాగా ప్యాటర్న్ ఉందన్నమాట. దాన్ని ఆడుకుంటూనే ఉంది. ఎంతసేపు ఫోటో తీయడానికి ఎంత లాకచ్చి కూర్చోబెట్టినా కూడా అస్సలు జరగట్లేదు. టఫెస్ట్ టాస్క్ మళ్ళీ వచ్చేసింది. ఇలా చేయడము అస్సలు నిజంగా కష్టం అనిపించింది అనమాట. అక్కడే పులిహోర అలాగే లడ్డు ప్రసాదం కూడా మేము తిన్న తర్వాత మళ్ళీ స్వర్ణగిరి టెంపుల్కి అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ నుంచి యాదగిరిగుట్ట నుంచి చాలా తక్కువ టైంలో మనము స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళొచ్చు. అక్కడ స్వర్ణగిరి టెంపుల్లో వెంకటేశ్వర స్వామి గుడి చాలా బాగుంది. ఇంకో కొంచెం అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి, అది కంప్లీట్గా డెవలప్ కా వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే చాలా బాగుంది. మంచి రంగు, అలాగే ఆభరణాలు, అసలు నిజంగా చాలా బాగుంది. ఫస్ట్ వెళ్ళగానే స్వామివారి పాదాలతో మనకు ఎంత నిజంగా పుణ్యమో. నేను మెట్లెక్కి వెళ్ళామండి, నూట ఎనిమిది మెట్లున్నాయి. మెట్లెక్కి నేను దానిపైన అక్కడ గోవిందనామాలు రాసున్నాయన్నమాట, అవన్నీ చదువుకుంటూ వెళ్ళాము. నిజంగా చాలా సంతోషం అనిపించింది నాకు మెట్లన్నీ ఎక్కడము. గుడి పైన కూడా అంతకుముందు మొబైల్ ఫోన్స్ అలో చేశారంట, బట్ ఇప్పుడైతే మొబైల్ ఫోన్స్ అలో లేదండి. అన్నీ బయట లాకర్లో పెట్టేసి వెళ్ళిపోవడము. స్పెషల్ దర్శనం టికెట్ తీసుకొని కూడా వెళ్తున్నారు. మేము అలా తీసుకొని వెళ్ళాము. ఇది మేము పాలసీ వేసే మానేపల్లి జ్యువెలర్స్ వాళ్ళే కట్టించారు. అక్కడే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది అని అప్పుడు మాకు చెప్పారనమాట, ఓపెనింగ్ అప్పుడు ఉంది అని. నిజంగా టెంపుల్ అయితే సూపర్గా కట్టారు, వాళ్ళనైతే అప్రిషియేట్ చేయాలండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది జేగంట చాలా పెద్దగా ఉంది. అంతకుముందు ఉన్నది అందరూ కొట్టడం ఎక్కువగా కొట్టడం వల్ల బ్రేక్ అయింది అని చెప్పి మళ్ళీ దాన్ని రీమోడలింగ్ చేసి పెట్టారు. ఇది కూడా బాగుంది, గట్టిగా ఉంది. సౌండ్ అయితే రీసౌండ్ వస్తుందన్నమాట మన చెవులలో గంట అంత గట్టిగా సౌండ్ వస్తుంది. చాలా పెద్దది, బరువు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ నుంచి మనకు వాటర్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఉందన్నమాట. ఈ గుళ్ళో ప్రత్యేకమైతే ఇదే అండి. నిజంగా చాలా బాగుంది. ఆ కాయిన్స్ ఎందుకు వేస్తున్నారు అని మా పిల్లలైతే ఒక్క క్షణం కూడా అడగకుండా లేరు. కరెక్ట్గా రీజన్ మీకు తెలిస్తే ప్లీజ్ కమెంట్ చేయండి. టెంపుల్ అంతా ఎంత బాగుందో, వెళ్ళే దారి మాత్రం బాగాలేదండి. కొద్దిగా కచ్చా రోడ్ అంటారు కదా, అలా ఉందన్నమాట. కానీ మాకు దర్శనం బాగా జరిగింది. నేనైతే ఫుల్ ఖుషిలో ఉన్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చి